ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఈ రోజు జరిగిన శ్రీకాకుళంలో ఉన్న కాశీ బుగ్గ ఆలయం టెంపుల్ సంఘటన అయితే నాకు చాలా బాధాకరంగా అనిపించిందండి. కార్తీక మాసం ఏకాదశి అవ్వడంతో అది వెంకటేశ్వర స్వామి వారి ఆలయమట. అయితే ఆ ఆలయాన్ని తిరుపతి నమూనాగా కట్టారట. ఒక వ్యక్తి తన స్వయంగా తన ఖర్చులతో కట్టిన ఆలయం అది, ప్రైవేట్ ఆలయం. అయితే ఆ ఆలయానికి ఐదు వేల మంది మాత్రమే పట్టే ప్రాంగణ ఆలయ ప్రాంగణం ఉంది. కానీ ఇరవై ఐదు వేల మంది అంటే ఏకాదశి అని చెప్పి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే, దీపాలు వెలిగిస్తే మనకి ముక్తి కలుగుతుంది, పాపాలు తొలగిపోతాయి అని దర్శనానికి వెళ్ళారు. ఇప్పుడు ఏం జరిగింది? అక్కడ తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది ఆడవాళ్ళు మృతి చెందారు. అలాగే ఒక చిన్న బాబు మృతి చెందారు. ఆ బాబు చనిపోవడం చూస్తుంటే అయితే అసలు ఆ మైండ్లో నుంచి విజువల్స్ పోవట్లేదండి. ఆ చిన్న బాబు అతనికి ఏం తెలుసు అని ఏదో వాళ్ళ మదర్ రమ్మన్నదని గుడికి వెళ్ళాడు. అనవసరంగా ఇలాంటి పిచ్చి నమ్మకాలతో గుళ్ళల్లోకి వెళ్ళి మనం ప్రాణాలను పోగొట్టుకుంటున్నాం. అసలు గుడికి వెళ్ళాలి అనుకుంటే ఇలాంటి పర్వదినాలలో దయచేసి ఎవరు వెళ్ళకండి. వెళ్ళాలి అనుకుంటే నార్మల్ డేస్లో వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోండి. పర్వదినాల్లో వెళ్ళి దర్శనం చేసుకుంటేనే మోక్షం కలుగుతుంది, పుణ్యం కలుగుతుంది అనే భ్రమలో నుంచి బయటికి రండి. మనం పర్వదినాల్లో చేసుకున్న స్వామివారి దర్శనం అదే ఉంటుంది, నార్మల్ డేస్లో వెళ్ళి చేసుకున్నా మనకి అదే దర్శనం జరుగుతుంది. అండ్ ఒక పర్వదినం రోజు వెళ్ళి దర్శనం చేసుకున్నంత మాత్రాన ఒక టైప్ ఆఫ్ ముక్తి వచ్చి మన అకౌంట్లో ఏం పడిపోదు. అండ్ మనము ఇంట్లో పూజ చేసుకొని పత్రం పుష్పం సమర్పించిన భగవంతుడు స్వీకరిస్తాడు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అంతేకాని ఈ గుళ్ళల్లోకి వెళ్తేనే అన్నీ జరుగుతాయి అని పిచ్చి భ్రమతో గుళ్ళల్లోకి వెళ్ళి ప్రాణాలను మాత్రం తీసుకోకండి. దయచేసి పిల్లల్ని, వృద్ధులని మనం ఎక్కడన్నా ఆలయానికి తీసుకెళ్తున్నామంటే ఒకటి పదిసార్లు ఆలోచించండి. క్యూ లైన్లో ఎక్కువ జనాలు ఉన్నారంటే రిటర్న్ రావడానికి ట్రై చేయండి. పిల్లలు అంతమందిలో ఉంటే వాళ్ళు సఫకేషన్ ఫీల్ అవుతారు, వాళ్ళు తట్టుకోలేరు. మన బాడీస్ లాగా వాళ్ళ బాడీస్ ఉండవు. అదొక్కటి గుర్తు పెట్టుకొని, మనసులో పెట్టుకొని దయచేసి మనం చేసే ప్రతి అడుగులో ఆలోచనతో అడుగు వేయండి. అండ్ లాస్ట్ టైం కూడా సేమ్ తిరుపతిలో ఇలాగే జరిగింది వైకుంఠ ఏకాదశికి. ఇప్పుడు ఈ ఏకాదశికి ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్స్ రిపీటెడ్గా ఇవే జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల అసలు గుళ్ళలకు వెళ్ళాలన్నా కూడా భయం అనేది, ఒక పరిస్థితి అనేది ఏర్పడిపోతుంది. అందరికీ ఆ భగవంతుడి అనుగ్రహం కలగాలి, వాళ్ళ ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, హర హర మహాదేవ్.